శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళు ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుంచే మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఫేజ్ ఎలా ఉంటుంది? జన్మంలో శని సంచారం ఉంది. జన్మంలో శని సంచారం ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? నడువు నొప్పి, వెన్ను నొప్పి, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలసట ఎక్కువగా ఉంటుంది, నీరసం ఎక్కువగా ఉంటుంది. జన్మంలో శని ఏడో స్థానాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి ఫ్యామిలీ రిలేటెడ్ చికాకులు కూడా ఉంటాయి. జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి విశేషమైన ధనయోగము రాజయోగము కలగాలంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. వెంకటేశ్వర స్వామికి తులసి మాలికను సమర్పించాలి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రదక్షిణలు చేయాలి. మీ ఇంట్లో కూడా బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు తయారు చేసుకుని ఆ చలిమిడి దీపాల్లో ఆవు నెయ్యి పోసి శనివారాలు వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగించుకోవాలి. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః ఈ రెండు నామాలు ఎల్లవేళలా మనసులో స్మరించుకోవాలి. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని శనివారాలు చదవటం కానీ వినటం కానీ చేయాలి. అలా చేస్తే జన్మంలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ కూడా మీనరాశి వాళ్లకు తొలగిపోతాయి. అలాగే మీనరాశి వాళ్ళకి రాహువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మే పద్దెనిమిది నుంచి రాహువు పన్నెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పన్నెండో స్థానంలో రాహువు ఏం చేస్తాడు? వృధా ఖర్చులు ఇస్తాడు. అనవసరంగా రూపాయి ఖర్చు పెట్టే చోట పది రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. శత్రు బాధలు ఎక్కువ ఇస్తారు. అంతర్గత బహిర్గత రెండు రకాలైన శత్రువుల వల్ల ఇబ్బందులు ఉంటాయి. పన్నెండో స్థానంలో రాహువు వల్ల శత్రు బాధలు ఉంటాయి, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అయితే అబ్రాడ్ వెళ్తారు. అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అయ్యే యోగం మాత్రం మీనరాశి వాళ్ళకు ఉంటుంది. పన్నెండో స్థానంలో రాహువు ఇచ్చేటటువంటి ఖర్చులు కానీ శత్రువుల బాధలు కానీ అన్నీ తొలగిపోవాలంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఆదివారం పూట దగ్గరలో ఉన్నటువంటి పాము పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట మీద పసుపు కుంకుమ వేసి పాలు పోసి నాలుగు ప్రదక్షిణలు చేయాలి. పుట్ట దగ్గర చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టాలి. రాహు ప్రభావం పుట్ట మీద ఉంటుంది కాబట్టి ఆదివారం పుట్ట పూజ చేసినా పుట్టకు ప్రదక్షిణలు చేసినా వ్యయంలో పన్నెండో స్థానంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి ఖర్చులు తగ్గిపోతే శత్రుబాధల నుంచి బయటపడవచ్చు. మరి దగ్గరలో పుట్ట లేకపోతే ఏం చేయాలి? అలాంటప్పుడు ఆదివారం పూట శివలింగానికి తేనెతో కానీ చెరకు రసంతో కానీ అభిషేకం చేసుకోవటం, లేదా గోమాతకి ముల్లంగి ఆదివారం ఆహారంగా తినిపించడం చేసినా కూడా పన్నెండో ఇంట్లో రాహు ఇచ్చే ఈ వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అయితే మీనరాశి వాళ్ళకి ఆరో స్థానంలో కేతువు ఈ సంవత్సరం మే పద్దెనిమిది నుంచి బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. విశేషమైన రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ఆరో ఇంట్లో కేతువు ఏం చేస్తాడంటే రాహు ఇచ్చిన శత్రుబాధలు పోగొడతాడు, రాహు ఇచ్చిన ఖర్చులు పోగొడతాడు, అప్పుల సమస్యల నుంచి బయటకు తీసుకొస్తాడు. కాబట్టి ఆరో ఇంట్లో కేతువు సంచారం అనేది పన్నెండో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ పోగొడుతుంది. కాబట్టి రాహు పరిహారాలు చేసుకుంటే చాలు, కేతువు బ్రహ్మాండంగా యోగించేలాగా చేస్తాడు, శత్రుబాధల నుంచి బయటకు తీసుకొస్తాడు, అనారోగ్య సమస్యలు పోగొడతాడు, అలాగే అప్పులుంటే అప్పులన్నీ క్లియర్ చేసేలాగా చేస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం మే పద్దెనిమిది తర్వాత సంవత్సరం మొత్తం కూడా కేతువు బలం బ్రహ్మాండంగా మీనరాశి వాళ్ళకి రాజయోగాన్ని ఇస్తుంది. అయితే మీనరాశి వాళ్ళకి మెయిన్గా ఈ సంవత్సరం గురుబలం తక్కువగా ఉంది. ఎందుకంటే మే పదిహేనవ తేదీ నుంచి మీనరాశి వాళ్ళకి గురువు major part of the year నాలుగో స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. షార్ట్ డ్యూరేషన్లో యోగిస్తున్నాడు. ఆ షార్ట్ డ్యూరేషన్ ఏంటంటే అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అతిచారం వల్ల ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆ షార్ట్ డ్యూరేషన్ మాత్రమే గురువు మీనరాశి వాళ్ళకి యోగిస్తున్నాడు. ఆ సమయంలో మీనరాశి వాళ్ళకి ఏం జరుగుతుందంటే డబ్బు పరంగా కలిసి వస్తుంది, వివాహ పరంగా కలిసి వస్తుంది, పెళ్ళిళ్ళు నిశ్చయమయ్యే అవకాశాలు ఉంటాయి. మీనరాశి వాళ్ళ పిల్లలు టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. స్పిరిచువల్గా ఉన్నత స్థాయి, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా మీనరాశి వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో గురువు అతిచారం వల్ల ఐదో స్థానంలో గురువు సంచారం ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. మిగతా సంవత్సరం మొత్తం కూడా గురువు నాలుగో స్థానంలోనే ఉంటాడు మే పదిహేను నుంచి అక్టోబర్ పదిహేడు వరకు. మళ్ళీ డిసెంబర్ ఆరు నుంచి సంవత్సరం చివరి వరకు నాలుగో స్థానంలో గురువు ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాల వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఇవేవి లేకుండా ఉండాలంటే గురువారం పూట శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి. అది కూడా సాయంకాలం ఐదు పదిహేను నుంచి ఐదు నలభై ఐదు మధ్యలో శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం. అలా వీలు కాని పక్షంలో ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి గురువారం కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోవటం. అలాగే గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించటం. లేదా గురువారం పూట ఒకటింబావు కేజీ శనగలు పసుపు వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో పంతులు గారికి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో గురుహోరలో దానం ఇవ్వటం. వీటిలో ఏవైనా చేసుకుంటే మంచిది. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా గురుబలం అద్భుతంగా ఉండాలంటే వీలైనప్పుడు గురువారం పూట పసుపు కానీ గంధం కానీ నుదుటన బొట్టులాగా పెట్టుకుంటూ ఉండండి. ఇది చేసుకున్నా కూడా గురుబలం పెరుగుతుంది. అలాగే ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని గురువారం ఇరవై ఒక్కసార్లు చదువుకున్నా కూడా విశేషంగా గురుబలం పెరుగుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రధానంగా జన్మంలో శని యోగించటం లేదు, కాబట్టి శనికి పరిహారాలు చేసుకోండి. పన్నెండో ఇంట్లో రాహు యోగించట్లేదు, ఖర్చులు శత్రుబాధలు ఇస్తాడు, పరిహారాలు చేసుకోండి. ఆరో ఇంట్లో కేతువు మాత్రం బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు, రాహువు ఇచ్చే ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తాడు.
ఈ సంవత్సరం మొత్తం మేజర్ పార్ట్ గురువు ఫేవరబుల్గా లేడు. కేవలం అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు షార్ట్ డ్యూరేషనే ఫేవరబుల్గా ఉన్నాడు. కాబట్టి సంవత్సరంలో మేజర్ పార్ట్ గురువుకి రెమెడీస్ చేసుకోండి. నాలుగు గ్రహాల్లో మూడు గ్రహాలు ఫేవరబుల్గా లేవు, ఒక కేతువే ఫేవరబుల్గా ఉన్నాడు. కాబట్టి ఇరవై ఐదు శాతం మాత్రమే అనుకూల ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ ఈ గ్రహాలకు సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకున్నట్లయితే గ్రహదోషాలు తగ్గిపోతాయి. సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వాళ్ళు ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.